Hi friends, welcome to Praharsha foods. Idli తిని పోరు కొడుతుందా, పోనీ బోండాలు తిందామా అంటే ఆయిల్ ఫుడ్ అంటారు. సో అలాంటి వాటికి సబ్స్టిట్యూషన్గా మీరు అదే పిండితోటి ఇలా gunta ponganalu వేసుకొని తినండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. మరి ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ మనం ఈ విధమైనటువంటి గుంట పొంగనాల కడాయి ఉంటుంది, దీన్ని తీసుకోవాలి. దీనిలో కొంచెం కొంచెం ఆయిల్ని వేసి ఇవి హీట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. దీనిలో మనము ఇడ్లీ బ్యాటర్ని వాడుకోవచ్చు, అదేవిధంగా దోసపిండి బ్యాటర్ని కూడా వాడుకోవచ్చు. ఇడ్లీ బ్యాటర్ని మీరు వాడుకునేటప్పుడైతే కొంచెం బియ్యపిండి కానీ లేదా మైదా హెల్త్కి మంచిది కాదు కాబట్టి కొంచెం గోధుమ పిండి కలుపుకోవచ్చు. లేదు దోశ బ్యాటరే వాడుతున్నాను అని అనుకుంటే డైరెక్ట్గా దోశ బ్యాటర్ వేసేసుకోవచ్చు అనమాట. సో ఆ బ్యాటర్లో మనము దీంట్లోనికి ఉల్లిపాయలని, పచ్చిమిరపకాయలు, నేనైతే క్యారెట్లు కూడా సన్నగా తురిమి దీంట్లో వేసాను అనమాట. ఈ విధంగా చక్కగా వేసి కలుపుకొని ఆ యొక్క హీట్ ఎక్కినటువంటి వాటిలో ఈ విధంగా పోసుకోవాలి. పెట్టి మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. ఇవి ఎక్కువ శాతం ఆవిరి మీదే ఉడుకుతాయండి. సేమ్ మనం బోండాలు తిన్నప్పుడు ఎలా ఫీలింగ్ ఉంటుందో అలానే ఉంటుంది. బోండాలకైతే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది కదా, దీనికి అంత ఉండదన్నమాట. సో ఈ విధంగా ఒక సైడ్ అంటే మనం పోసినప్పుడు పైన పిండిగా ఉంటుంది కదా, ఆ పిండి అంతా కూడా ఉడికిపోయేంత వరకు ఈ విధంగా ఉడకనివ్వాలి. ఆ తర్వాత మళ్ళీ దీన్ని మనము రెండో వైపు తిప్పి మార్చుకోవాలి. ఈ విధంగా కూడా తిప్పిన తర్వాత దీన్ని మరలా ఒక 5-10 మినిట్స్ ఉంచామనుకోండి, ఆ యొక్క లోపల కూడా చక్కగా ఉడుకుతాయి. గుర్తుపెట్టుకోండి, వీటిని సిమ్లోనే ఉడికించాలి. మీరు హైలో పెట్టారనుకోండి అంతా కూడా మాడిపోతుంది, అదేవిధంగా లోపల అనేది సరిగా ఉడకదు.
వీటిని పల్లీ చట్నీ లేదా టొమాటో చట్నీతో తింటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తినేస్తారు. మీరు ఎన్ని పెట్టినా తింటూనే ఉంటారు. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? అయితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి.